నమస్కారం. మనకు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ 1861 అనేది కుప్పం సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్, అనగా కుప్పం అర్బన్ పిఎస్, రాళ్ళబడగూరు, రామకుప్పం అండ్ గుడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అనేది మార్చి 1వ తారీఖు నుంచి 31 వరకు అమల్లో ఉంటుంది. సో పబ్లిక్ ఎవరైనా, లేకపోతే ఎనీ గ్రూప్స్ కానీ, లేకపోతే ఎనీ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ మీటింగ్స్ కానీ, సభలు కానీ, లేక సమావేశాలు కానీ, ప్రొసెషన్స్ కానీ, ర్యాలీస్ కానీ ఏమన్నా కండక్ట్ చేయాలనుకుంటే ముందుగా పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఆ పర్మిషన్లో పెట్టుకునేటప్పుడు డేటు, టైము ప్లస్ రూటు ఇవన్నీ మాకు డీటెయిల్స్ పొందుపరిస్తే మేము వెరిఫై చేసి ఎస్ఐ నుంచి, సిఐ నుంచి ఎంక్వైరీ తెప్పించుకొని నేను డిఎస్పీ లెవెల్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్మిషన్స్లో కొన్ని క్రైటీరియాస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయబడుతుంది. Any violation in the condition, దానికి ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు అయితే తీసుకోబడతాయి. 188 ఐపీసీ కింద they are liable for punishment. So.